Dragon.
వేరే లెవెల్. కాలేజీలో స్టూడెంట్స్ అందరికి బాగా కనెక్ట్ అవుద్ది సినిమా అది. ఎందుకంటే క్లాస్లో బోకి ఎవడంటే ఆ హీరోని చూపిస్తారు అనమాట.
అవునవును.
సో అంటే ట్రైలర్లో కొద్దిగా అర్థం అవుతుంది, ఆ దాన్ని బట్టి ఎక్స్పెక్టేషన్ పెరిగిపోయింది.
ఓకే.
ఎందుకంటే బోకు హీరో బోకు అన్నట్టే చూపిస్తేనే బాగా ఎంకరేజ్ చేస్తారు, బాగా ఎంజాయ్ చేస్తారు సినిమా అంటే ఆడియన్స్. సో ఆయన్ని కూడా అట్లనే చూపిస్తున్నారు. పైగా లవ్ టుడే ఫేమ్ ఎంత హిట్ అయిందో మన అందరికీ తెలిసిందే. పర్ఫార్మెన్స్ వైజ్ కూడా స- ప్రదీప్ గారు బాగా చేస్తారు అసలు, సూపర్ అసలు. సెకండ్ ఇంకో మరో ధనుష్ అంటారు ఆయన్ని.
ఓకే, అవును, కొంచెం యాక్టింగ్ స్టైల్ అట్లానే ఉంటుంది ఆయనది.
సో యాక్టింగ్ యాక్టింగ్ స్టైల్ అనే కదా, ఆయన ఫేస్ కట్ కావచ్చు, ఆయన లుకింగ్ స్టైల్ కావచ్చు, ఆయన పర్సనాలిటీ కావచ్చు. సో ప్రతిదీ కొద్ది సిమిలా సిమిలారిటీ ఉంటది. చాలా మంది హీరోలకి అట్లా ఉంది. ఆ ఇప్పుడు ఖచ్చితంగా హిట్ అవుద్ది అన్న సినిమా మాత్రం.
అయితే ఇప్పుడు లవ్ టుడే సినిమా విషయంలో ప్రజెంట్ లవ్ అనేది ఎట్లా రన్ అవుతుంది అనేది మనకు క్లియర్ గా చూపించాడు. ఈ విషయం ఈ ట్రైలర్ లో ఫస్ట్ డైలాగ్ వచ్చేసి హీరోయిన్ తోటి ఇట్లాంటి తోటితో వెళ్తేనే కదా మనకు ఒక కిక్ ఉంటది అని చెప్పేసి ఒక డైలాగ్ చెప్పించాడు. ఇందులో కూడా ప్రజెంట్ జనరేషన్ బాగా ఫాలో అయ్యాడని చెప్పి.
ఎస్, ఇప్పుడు ర్యాగింగ్ చేసేది ఇప్పుడు ఖచ్చితంగా టీమ్ సీనియర్స్ చేస్తారు.
ఉమ్,
సో ఆ సీనియర్స్ దాంట్లోనే అందరికి మించిన తోపై ఉంటాడు ఆయన.
ఉమ్,
అంటే ఎక్స్పెక్టేషన్ అట్లా ఉన్నది.
అదే.
సో డిఫరెంట్, ఖచ్చితంగా డిఫరెంట్ కంటెంట్. అప్పుడు ఆ లవ్ టుడే అన్నది ఒక చిన్న మొబైల్, అసలు కాన్సెప్టే లేదు.
అవునవును.
చిన్న మొబైల్ అన్న ఒక కాన్సెప్ట్ తో పట్టుకొని అంతలాగా సాగదీసి అంత పెద్ద హిట్ కొట్టారు, అంత పెద్ద హిట్ ఇచ్చారు మనకి.
ఉమ్,
సో సాంగ్స్ ఇచ్చి అన్ని బాగున్నాయి. ఇప్పుడు డ్రాగన్ సాంగ్స్ కూడా బాగున్నాయి.
ఉమ్.
సో ఈ సినిమా కూడా డెఫినెట్ హిట్ అన్న, మీరు రాసి పెట్టుకోండి ఖచ్చితంగా.
లవ్ టుడేని క్రాస్ చేసేద్దంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు సెకండ్ సినిమా మంచి ఎక్స్పెక్టేషన్ తోనే ఉంటది కదా అన్న. నాకైతే ఆ ఎక్స్పెక్టేషన్ ఉంది. మరీ అంత హిట్ అవుతుందో లేదో నాకు తెలీదు, బట్ నా ఎక్స్పెక్టేషన్ అయితే మాత్రం super duper hit blockbuster కావాలి.
వెయిటింగ్ ఆ సినిమా కోసం.
ఎల్లుండి, ఇప్పుడు రేపు ఖచ్చితంగా టికెట్లు వదులుతారు, బుక్ చేసేసుకుంటా, ఆలోచించబడలే. ఏ పని ఉన్నా ఆపుకొని సినిమా పోతా.
Okay bro, thank you.